కాదండి, పులిచెర్ల తండా ఆర్బీ తండా నుంచి మహిళలు మాకు ఫోన్ చేసినారు. మేము సంఘాలుగా వచ్చాం. మహిళా సంఘాల జేఏసీ నుండి వచ్చాము. వివిధ మహిళా సంఘాలు ఉన్నారు. ప్రొఫెసర్ పద్మజ గారు ఉన్నారు. ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు, జాతీయ కన్వీనర్ నేనున్నా, జాతీయ నాయకురాలు ఝాన్సీ ఉన్నారు, జర్నలిస్ట్ సద్యా ఉన్నారు, సిస్టర్ లిజీ మా ఉమెన్ జాక్ నుంచి, అట్లాగే వలస కార్మికుల మీద పనిచేస్తారు. ఇక్కడ వలస కార్మికుల కుటుంబాల నుంచి కూడా మాకు ఫోన్ చేస్తే ఆమెను కూడా తీసుకుని వచ్చాం. మేము స్టడీ చేయడానికి వచ్చాం. మేమంటున్నాం పోలీసులు మీరు కూడా రండి. మేము ఆ రెండు ఆర్బీ తండా, పులిచెర్ల పులిచెర్లకుంట తండా, మన నల్లజర్ల, మేము మీడియా కూడా వద్దన్నాం కదా.
ఇప్పుడు రండి సార్, ఇప్పుడు రండి.
ఇప్పుడు మాకు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మీడియా వాళ్ళు తెలుసు. వాళ్ళు అంటున్నారు మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వలేదు అంటే మేము మీడియా సమక్షంలో పోదలుచుకోలేదు.
మేమే మీడియా ఉన్నాం.
మీరు కూడా కరెక్ట్ రిపోర్ట్ చేయండి.
విషయాలు తెలుసుకోవడానికి
రెండు కార్లలో ఏడుగురు మహిళలు వచ్చాం. ఇందులో మీడియాతో మేము రాలా, మాకు వెనక ముందు మీడియాలు లేవు. అంటే మేము మాకు మీడియా సంబంధాలు లేక కాదు కదా. మేము మళ్ళా కొంచెం సేపు ఆగితే మీ స్టేషన్లలోకి వచ్చేవాళ్ళం. ఎందుకు? వాళ్ళ వర్షన్ విన్నాక మీ వర్షన్ వినడానికి. That is fact finding committee. ఇది నిజ నిర్ధారణ.
మీకు తెలుసు కదండి, ఇవన్నీ తెలుసు కదా.
మేమే వచ్చాము రెండు గంటలు ఆగితే.
ఇప్పుడు ఇప్పుడు మేము ఏం చెప్తాం జనానికి చెప్పండి?
ఆ? పోలీసులు ఆపిండ్రు అని చెప్పాలి అంతే.
మమ్మల్ని ఇట్లా చేసిన వాళ్ళు మామూలు జనాన్ని ఏం చేసి ఉంటారు?
అంటే ఇప్పుడు ఆ మహిళలు మాకేం రాస్తున్నారు? మమ్మల్ని మీరు చదవండి, మీకు పంపిస్తే ఉంది మీ మెసేజ్ మీకు పంపిస్తున్నా. ఏ రోజు
ఆ, చూపించు చూపించు.
ఇండ్ల మీద పడి తాళాలు తలుపులు ఎరగొట్టి, తలుపు తలుపులు తోసేసి లోపలికి పోయి పోలీసు అంటే పవర్ ఏం
ఈ లోగో తీయాలా జర అన్న, వెంకటేశ్వర అన్న
సార్
చేస్తుంటారు?
లోగో ఇస్తాను జర ఇట్లా.
ఇది మాకు ఏ డేట్లో వచ్చింది? సంధ్యాకు నమస్కారం. ఇది డేట్ సాటర్డే.
మేడం జర ఫోన్ ఒక ఫోటో చాలు మేడం మాకు.
ఉన్నారు జర్నలిస్ట్ సద్యా ఉన్నారు, సిస్టర్ లిజీ మా ఉమెన్ జాక్ నుంచి, అట్లాగే వలస కార్మికుల మీద పనిచేస్తారు. ఇక్కడ వలస కార్మికుల కుటుంబాల నుంచి కూడా మాకు ఫోన్ చేస్తే ఆమెను కూడా తీసుకుని వచ్చాం. మేము స్టడీ చేయడానికి వచ్చాం. మేమంటున్నాం పోలీసులు మీరు కూడా రండి. మేము ఆ రెండు ఆర్బీ తండా, పులిచెర్ల పులిచెర్లకుంట తండా, మన నల్లజర్ల.